మీ క్యాబ్ మీ అద్దాలు ఇద్దాం బా అంటే ముసలు బాగలేదు అని టిప్పులు తిన్నారు సార్ ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తాం అని పంపిస్తలేదు ఏం చేసి కట్టాలి ఎంతవరకు అని అంటే పిల్లగా అత్యధిక పని మీద పోయి నేను చేసే అప్పుడు తెచ్చి పోయి అన్ని చేసి పెట్టి సంతానం పెట్టి అన్ని పెట్టి నువ్వు ఎక్కడ మాకు సీట్ లేదు కదా

ನೀವು ಮರೇದೇ ಮಾತೂರು ಬ್ಯಾಂಕ್ ಬ್ಯಾಂಕ್ ಆ ಕಾಯ್ದೆ ಬೈಟಿ మీ అద్దాలు బలగా దిగి పోలీస్టేషన్ లో ఏమయంటే ముందు ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తాం అని పంపిస్తా ఏం చేసి వాళ్ళు కట్టాలని అంటే పిల్లగా అత్యధిక పని మీద పోయి నేను పోతే అప్పుడు తెచ్చి పిల్లవాడికి వచ్చి అన్ని చేసి పెట్టి సంస్థ పెట్టి అన్ని పెట్టి నువ్వు ఎక్కడికి మాకు సీట్ లేదు మరి ఆమె నిలబడింది నువ్వు కూర్చున్నావు ఏంటి మీద కూర్చున్నావమ్మా ఫ్రీ బస్ కదమ్మా మీకేమి